హాయ్ ఫ్రెండ్స్, మొన్న అయితే మా మామయ్య పిల్లలు వచ్చారండి. అందుకే మా డాడీ అయితే స్టీల్ ప్లాంట్ అయితే మమ్మల్ని తీసుకెళ్తున్నారండి. చూశారు కదా, ఈ ఫస్ట్ ఉన్నాడు చిన్నాడు, ఓన్లీ ఆ పక్కన ఉన్నాడు కదా వాడు పెద్దోడు. మేము అందరం వెళ్తున్నామండి స్టీల్ ప్లాంట్. అక్కడ పార్కులు అవన్నీ ఉన్నాయని మేము వెళ్తున్నామండి. మా డాడీ తీసుకెళ్తున్నారు. చూశారు కదా. మేమైతే అక్కడున్న గాంధీ పార్క్ అయితే వెళ్ళామండి. అక్కడైతే నేను ఎక్సర్సైజ్ చేస్తున్నాను, చూశారు కదండి. అలాగా నేను పెద్ద సాహసంలాగా ఫీల్ అయ్యి చేస్తున్నాను. అక్కడ పెద్దోడైతే మా మామయ్య పిల్లలు ఇద్దరైతే దాని మీద ఊగుతున్నారండి. అలాగా ఇద్దరు ఆడుకుంటున్నారు బాగా. చూశారు కదా, ఆ చిన్నోడైతే వెళ్ళిపోయాడు ఎక్కలేక. పెద్దోడు మాత్రం అలాగే ఎక్కుతూనే ఉన్నాడు. ఆడైతే అక్కడ పుషప్స్ కట్టి తీస్తున్నాడు చిన్నోడు. తర్వాత మేము స్పోర్ట్స్ కాంప్లెక్స్కి వెళ్ళామండి. అక్కడ నేనైతే పెద్ద ధోని అనుకొని పెద్ద పెద్ద షాట్లన్నీ ఊపేస్తున్నానండి. చూశారు కదా ఎలా ఊపుతున్నానో. వీళ్ళిద్దరు అయితే చూశారు కదా ఎలా నడుతున్నారు స్టైల్గా. ఒక్కొక్క పెద్దోడైతే బౌలింగ్ వేస్తున్నాడు, చిన్నోడు ఫీల్డింగ్ కాస్తున్నాడు. ఆడికి ఇప్పటికొచ్చి ఒక్క బాల్ దొరకలేదు. నేను మాత్రం ఒక్క బాల్ కూడా కొట్టలేదు ఇప్పటికొచ్చి. ఆడు మాత్రం అన్ని బాల్ కొట్టేస్తున్నారు. మా డాడీ కూడా ఆడారండి. మా డాడీతో వెళ్ళాం. స్పోర్ట్ కాంప్లెక్స్ అని ఉంటుంది, గాంధీ పార్క్ పక్కనే ఉంటుంది. అక్కడ టోర్నమెంట్స్ అన్నీ అవుతాయి. నేనైతే ధోనిలా ఫీల్ అయిపోయా. అదిగోండి ముందైతే అక్కడ ధోని వాళ్ళందరూ టోర్నమెంట్లు ఆడేవారండి. చూశారు కదా, అక్కడ టోటల్ వికెట్స్, ఓవర్స్, టార్గెట్స్ అవన్నీ అన్నీ చెప్పేవారు. స్కోర్ బోర్డ్ అండి ఇది. చూశారు కదా, మేము అందరం తిరుగుతున్నా. అలాగా అక్కడే ధోని కూడా ఆడాడండి, సచిన్ కూడా ఆడాడు. దాని తర్వాత మేము మా డాడీ అక్కడ ఆడుతాం. మళ్ళీ గాంధీ పార్క్ వచ్చి ఆడామండి. ఇదిగోండి ఇలాగ ఊగుతున్నాము నేను మా డాడీ. పెద్ద సాహసం లాగా అనుకొని ఊగుతున్నాము. ఇంకోటైతే మా డాడీతోని అక్కడ గాంధీ పార్క్లో క్రికెట్ అయితే ఆడానండి. చూశారు కదా, బాల్ గట్టి కొడేస్తున్నారు, గట్టి కొట్టొద్దంటే పరిగెట్టేచేస్తున్నారు నాతో. ఇంకో బాల్ కొట్టాను, ఈ బాల్ అయితే వదిలేస్తారు. అలాగా అక్కడ ఆడాము మేము, మా పెద్దోడు కూడా ఆడాడు, మామయ్య పిల్లలు. చూసారు కదా, చిన్నోడైతే భయపడిపోయి వెళ్ళిపోయాడు, కూర్చున్నాడు సైలెంట్గా. ఆడమంటే ఆడలేదు. తర్వాత మా డాడీతో స్టీల్ ప్లాంట్ మొత్తం వాటర్ వచ్చే రిజర్వాయర్ దగ్గరికి వెళ్ళామండి. చాలా లోతుగా ఉంది ఆ రిజర్వాయర్.